గదిలో నాకు బజ్జీ ఇయ్యలేదు.
తినాలి ఎదురు తిని బజ్జీ తింటే
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఈరోజు అయితే ఛాలెంజ్ చేస్తున్నారు తమ్ముడు మరదలు. అయితే ఏం ఛాలెంజ్ అంటే ఎగ్ రైస్. మీ ప్లేట్లు పడతలేవురా. ఓకే, ప్లేట్లు కనిపించాలి. ఛాలెంజ్ అయితే చేస్తారు వీళ్ళిద్దరే చేస్తారు, నేనైతే చేస్తలేను. ఓకేనా, స్టార్ట్ చేస్తారు ఇక.
ముందు చేరుకొంచెం అమ్మకి వేస్తా.
అన్నం తినవా?
చేరుకొంచెం అమ్మకి
వెయ్యిర్రి, నాకు కూడా ఒక్కొక్క ముద్ద పెట్టుర్రి ప్రసాదం లెక్క. అమ్మ కాలుతుందిరా.
ఫస్ట్ అది ఛాలెంజ్ చేపించుకొచ్చిన ఛాలెంజ్ కోసమని వేపించుకొచ్చిరని నాకు అర్థమైంది ఇవాళ.
పట్టరు ఇక.
స్టార్ట్ చేద్దాం.
1 2
చేద్దామా? ఒక్క నిమిషం.
1 2.
1 రెడీ చేద్దామా? 1 2 3.
నేను కూడా ఒకటి తెచ్చుకున్నా, మీకు చూపియలే. ఏం తెచ్చుకున్నా చెప్పు?
ఫిష్ ఫిష్
ఫిషా? కాదు,
తినుకుని అనుకో.
వాటర్ అంట అనుకో.
నీళ్ళు తాగొద్దు. అట్లే నిన్న తెచ్చిలు వచ్చింది నేను తాగినా. నేనేమన్నా
ఓ కుత్త పడదా వాటర్ తాగకపోతే?
నాకు ఆల్రెడీ పడుతుంది.
నేనేం తెచ్చుకున్నా చెప్పురా. మంజులు ఒక్కతే చెప్పాలి, తమ్ముడు కాదు. ఎందుకంటే తమ్ముడు తెలుసు ఆల్రెడీ.
పురుగులు
కాదు
చేపన నన్ను తినకూడదు.
కాదు, నువ్వు తిను. నేను ఏం తెచ్చుకున్నా తెలుసా? ఛాలెంజ్ చేయట్లేను కదా, అందుకే ఇవి తీసుకొచ్చిన.
నీళ్ళు తాగదు నువ్వు, నీళ్ళు తాగదు.
ఏముంది, రెండు మూడు చాలా దినాలు మీరు తాగలే.
తాగుతా. నేను ఛాలెంజ్ చేయకుంటే ఏం తింటున్నా చూసారా? మిరపకాయ బజ్జీ. మిగుడు పడతలే.
అయినా పర్లేదు, తింటా కాదని.
మంజులకు అయితే మస్తు ఇష్టం.
కారం అయితే ఎక్కువ పెట్టుకోమని.
ఉప్పు కారం మంచిగా ఉండాలని చెప్పినాం అంతే, ఎక్కువ ఏమనలే.
తమ్ముడు కోసం ఫోటోలు తింటా.
గెలిచిన వాళ్ళకి ఒక బజ్జీ.
గెలిచి నాకు బజ్జీ ఇయ్యలేదు.
అమ్మా.
తినాలి, దగ్గర తిని బజ్జి తింటే తింటున్నాను.
ఆ లోపు నేను తినేస్తా.
తిను. మాత్రం
మంజుల దాంట్లో కొంచెం ఉంది, గెలిచేటట్టుంది. నేను అందుకే బజ్జీ తింటున్నా, ఇయ్యొద్దని. ఎక్కడ కూడా ఉంటా.
చూపి.
అది వేసిన నిమ్మకాయలు కూడా మింగండి.
అటు పెట్టు తింటా. బయటికి. నన్ను రాను, ఓడిపోయానంటే.
ఓ
అబ్బా, నేను తాగిన నన్ను వద్దంటే పక్క పెట్టలేదా?
ఒకటే ఒకటి నేను.
ఎవరు గెలిచిర్రు అనేది చెప్తారు చూసేటోళ్ళు.
మిర్చి కూడా ఉండదు.
అయిపోయింది తమ్మింది అయితే.
అయిపోయింది. బజ్జీ గెలిచిన వాళ్ళు బజ్జీ తినాలన్నారు.
అయ్యో,
అంతే.
ఎవరన్నారు? నేను అనాలే.
అదే.
మీ పచ్చడి మీరు తిన్నారు, నేను తింటున్నా. మిరపకాయ తినాలే ఓడిపోయిన వాళ్ళు.
క్యారీ క్యారీ
అయ్యాలి అమ్మకి ఇస్తా.
గారె నాకు ఇష్టం రా.
ఒక్కటే ఉంది,
చట్నీ.
ఒకటైతే అమ్మ కోసం.
అయిపోయింది.
నేను ఎప్పుడైనా ఇట్లా తింటే తిన్నా.
ఎట్లా మరి ఓడిపోయిన వాళ్ళు ఎట్లా మిరపకాయ తినాలిగా.
రేపు దాంట్లో ఇప్పుడు నైట్ కదా.
మిరపకాయనా?
ఛాలెంజ్ అయితే చేసిర్రు తమ్ముడు మరదలు. ఏ కదిలే తమ్ముడు, మరదలు అయితే ఓడిపోయింది, తమ్ముడు అయితే గెలిచిండు.
ఇంకా తింటూనే ఉన్నా.
కానీ మీరు చూసేటోళ్ళు ఎవరు గెలిచిర్రు అనేది తప్పకుండా కామెంట్ పెట్టండి.
ఒక్క బుక్ లేకపోతే
ఈరోజు ఈ ఎగ్ రైస్ ఛాలెంజ్ చేయమని అయితే కామెంట్ పెట్టిర్రు, అందుకని అయితే చేసిర్రు. తమ్ముడు మరదలతో అయితే చేపియమని అయితే అడిగిర్రు, ఇద్దరు అయితే చేసిర్రు. ఓడిపోయిన వాళ్ళకి అంటే ఏం పనిష్మెంటో తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పనిష్మెంట్ అయితే చేస్తారు, తప్పకుండా చెప్పండి.
చెప్పండి. ఓకేనా మరి?
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ ఏ ఛాలెంజ్ చేయాలో కూడా చెప్పండి. ఓకే మరి,
ఓకేనా?
ఓకేనా మరి, బాయ్.
బాయ్.
బాయ్.